నమస్తే, welcome to today tomorrow channel. ఈరోజు మనతో పాటు ప్రముఖ ప్రొఫెసర్ ఓయూ ఆరుట్ల జానకిరెడ్డి గారు, డాక్టర్, ఆయన మనతో పాటు ఉన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ నూట పదిహేను మందితో తొలి దశ జాబితా, అంటే జంబో జాబితా అనే చెప్పుకోవాలి. దాదాపు నాలుగు సీట్లు తక్కువ మొత్తం అభ్యర్థులను ప్రకటించారు కేసీఆర్. అయితే కేసీఆర్ ప్రకటించిన అభ్యర్థుల లిస్టులో ముఖ్యంగా ఓసీల్లో వెలమలకు, రెడ్లకు ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చినట్టు తెలుస్తోంది. ఒకసారి ఆరుట్ల జానకిరెడ్డి గారు వారి విశ్లేషణలో ఏ కులానికి ఎంత శాతం ఉంది, ఎన్ని ఓ ఎన్ని సీట్లు ఇచ్చారు, ఎవరు ఎవరి మొప్పు పొందారు కేసీఆర్ అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా మీకు అనాలిసిస్ ప్రకారం మీకు రాజ్యాంగ కుల గణాంకాలు బాగా తెలిసిన వ్యక్తి మీరు, ఒకసారి మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఈరోజు కేసీఆర్ గారు ప్రకటించినటువంటి బారాసా జాబితాను మనం పరిశీలించినట్లయితే, ఇప్పుడు మీ ద్వారా నేను మన టీవీ మరి ఈ టుడే అండ్ టుమారో ప్రేక్షకులకు అందించబోయే విశ్లేషణ ఏంటంటే, మేము రాజనీతి శాస్త్రంలో మేము టీచ్ చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క రాజ్యాంగం ప్రకారము మన రాష్ట్రంలో మన దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటవ ప్రాతినిధ్య చట్టం ప్రకారము ఏ మరి కుల జనాభా ఎంత ఉంది, ఆ జనాభా శాతానికి తగిన విధంగా సీట్లు పంచాలని మన భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారండి నరేష్ గారు. కాబట్టి మరి దాని ప్రకారం ఈరోజు జరుగుతుందా లేదా, కొన్ని కులాల అగ్రవర్ణాల మెప్పు పొందడం కొరకు లేదా ప్రతిపక్ష పార్టీని ఇబ్బందిలో పెట్టడం కొరకే ఈ సీట్ల కేటాయింపు జరిగినట్టు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ వాస్తవానికి మేమెంత శాతం ఉన్నాం, మాకన్ని సీట్లని మొదటి నుంచి ఈరోజు మరి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతులు మరియు బ్యాక్వర్డ్ క్లాసులు, వెనుకబడిన కులాలు మొదటి నుంచి రాజ్యాంగం ప్రకారం తమకు దక్కవలసిన వాటా దక్కుతలేదని మొదటి నుంచి వాదిస్తూ వస్తున్నారు. ఇప్పటికి కూడా అదే జరిగింది. ఇప్పుడు రేపు జరగబోయే ఎన్నికలకు కూడా మరి ఈరోజు వాస్తవానికి బీసీలు, బ్యాక్వర్డ్ క్లాసులు మన భారతదేశ జనాభాలో ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ ఉన్నారండి.
ఓకే
ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ కలిగిన బీసీ కేడర్కు మరి ఆ రోజు ఈరోజు కేసీఆర్ గారు కేటాయించిన సీట్ల విషయానికి వస్తే చాలా తక్కువ సీట్లు కేటాయించిండ్రు. ఎందుకంటే ఇరవై రెండు సీట్లే ఇచ్చిండు. అంటే ఇరవై రెండు సీట్లు ఇచ్చి కనీసం ఇరవై ఆరు శాతం పర్సెంటేజే కేటాయించిండు ఆయన. ఫిఫ్టీ టూ ఉంటే ఇరవై ఆరు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆప్ మాత్రమే కేటాయించిండు. బీసీలకు చాలా అన్యాయం జరిగింది. వాళ్ళు అడుగుతున్న దాంట్లో న్యాయం ఉన్నది. ఇకపోతే రెడ్డి విషయానికి వస్తే రెడ్డి సామాజిక వర్గానికి అగ్రపీట వేసిండు. ఎలా? రెడ్డి జనాభా ఐదు శాతానికి లోపే ఉంటారు మన తెలంగాణ జనాభా నిష్పత్తిలో.
okay
ఐదు శాతానికి లోపుగా ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి నలభై సీట్లు ఇచ్చిండండి.
ఇది ఎంతవరకు న్యాయం? ఐదు శాతానికి లోపుగా జనాభా కలిగిన సామాజిక వర్గమైన రెడ్డి అగ్రవర్ణానికి నలభై సీట్లు ఇచ్చి నేను సమతుల్యత పాటించిన, నేను బీసీలకు అగ్రపీట వేసిన, నేను ఇంకా మైనారిటీలకు ఇచ్చిన, ఆదివాసీలకు ఇచ్చిన, లంబాడీలకు ఇచ్చిన అని చెప్పడంలో. ఇంకా అదేవిధంగా మరి ఈరోజు వెలమ కులస్తులు ఎంతమంది ఉన్నారు? వెలమ సామాజిక వర్గం ఎందుకు వెలమ సామాజిక వర్గాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఎందుకు వస్తుందంటే, ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయాన వెలమ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి దాదాపు జీరో పాయింట్ ఫోర్ పర్సెంటేజే వెలమ సామాజిక వర్గం జనాభా మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అంత తక్కువ జనాభా కలిగినటువంటి సామాజిక వర్గమైన వెలమ సామాజిక వర్గానికి సీట్లు ఇవ్వడంలో మటుకు కేసీఆర్ గారు పదకొండు స్థానాలు కేటాయించిండు.
ఒకసారి గణాంకాలు చూద్దామా సార్? ఒకసారి
ఒకసారి గణాంకాలు చూస్తాం సార్ మీ ద్వారా నరేష్ గారు. రెడ్డి సామాజిక వర్గానికి ఐదు శాతానికి తక్కువ ఉన్న వాళ్లకు నలభై సీట్లు కేటాయించి దాదాపు ముప్పై మూడు శాతం వాళ్లకు టికెట్లు కేటాయించడం చాలా స్పష్టంగా మనకు ఈరోజు మన న్యూస్ మీ యొక్క మీడియా ద్వారా ప్రజలందరూ చూస్తున్నారు. అదేవిధంగా వెలమ సామాజిక వర్గం స్వయాన వాళ్ళ సొంత సామాజిక వర్గమైన వెలమ సామాజిక వర్గం జీరో పాయింట్ ఫోర్ పర్సెంటేజే ఉంది. అలాంటి సామాజిక వర్గానికి పదకొండు టికెట్లు కేటాయించి ఇక్కడ తనకు పెద్దపీట వేసుకున్నట్టు రెడ్డి సామాజిక వర్గం తర్వాత ఆయనకు తెలుస్తుంది. ఇకపోతే కమ్మ సామాజిక వర్గం చాలా తక్కువ కమ్మ సామాజిక వర్గం ఉంటుంది. ఎందుకు? ఏది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కమ్మ సామాజిక వర్గం ఉండే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి విడిపడి మనం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్నాం కాబట్టి ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి అన్ని సీట్లు కేటాయించాల్సిన అవసరం అయితే లేదండి. కాకపోతే ఆ వర్గ ప్రజల ఓట్లను ఓటర్లను సంతృప్తి పరచడానికి ఆ వర్గ ఏదైతే కమ్మ సామాజిక వర్గం యొక్క మరి ఆలోచనను ఆయన సంతృప్తి పరచడానికే వాళ్లకు కమ్మ సామాజిక వర్గానికి మరి దాదాపు ఐదు సీట్లు కేటాయించడం జరిగింది. ఇక్కడ మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది మీడియా ద్వారా. ఇకపోతే వైశ్య సామాజిక వర్గం ఆర్య వైశ్యులకు ఒక స్థానాన్ని కేటాయించిండు. వాళ్ళ జనాభా కూడా తక్కువనే, వాళ్ళకి కేటాయించిన సీటు కూడా ఒకటే ఒకటి మాత్రమే కేటాయించిండు. అదేవిధంగా చూసుకున్నట్టయితే బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా చాలా తక్కువ జనాభా ఉంది, వాళ్ళకు కూడా ఒక్క స్థానాన్ని కేటాయించి వాళ్ళను అంతటితోని సరిపెట్టుకోమని కేసీఆర్ గారు చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు బీసీలకు అన్యాయం జరిగింది. ఈరోజు పత్రికలలో అసంతృప్తి జ్వాలలు బయటకు వెళ్తున్నాయి, చాలా నిరసన జ్వాలలు ప్రదర్శిస్తున్నారు. అనేక రకాలుగా ఈరోజు వాళ్ళు ఫ్లెక్సీలను అవి వీటిని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులను మనం మీడియా ద్వారా తెలుసుకుంటున్నాం, ప్రజలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి. కాబట్టి ఆ బీసీ బ్యాక్వర్డ్ క్లాసెస్, వెనుకబడిన కులాలు, వాళ్ళ కేట ఆ వెనుకబడిన కులాలలో అనేక రకాల కులాలు ఉన్నాయి. మరి ఆ కులపరంగా మనం చూద్దాం నరేష్ గారు, ఈరోజు ఎలా అంటే ఫిఫ్టీ టూ పర్సెంట్ జనాభా కలిగినటువంటి వెనుకబడిన కులాల సామాజిక వర్గానికి ఇరవై రెండు టికెట్లు మాత్రమే కేటాయించిండు. అంటే యాభై రెండు శాతం జనాభా కలిగితే జనాభాలో నూటికి ఫిఫ్టీ పర్సెంట్, సగానికి సగం జనాభా ఎవరిదంటే బీసీది. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ సగం జనాభా మరి ఎవరిదంటే బ్యాక్వర్డ్ క్లాసెస్, వెనుకబడిన కులాల సామాజిక వర్గానికి. అందులో అనేక రకాల కులాలు ఉన్నాయి. మరి దాని పరంగా కూడా చూద్దాం. ఇక్కడ బీసీలకు అన్యాయం జరిగిన మాట వాస్తవేనని మనం ఈ యొక్క లెక్కల ద్వారా చెప్ గణాంకాల ద్వారా చెప్పడం జరుగుతుందండి. అట్లనే మున్నూరు కాపు విషయానికి వస్తే మున్నూరు కాపు కులస్తులు చాలా పర్సంటేజ్ ఉన్నారు ఇక్కడ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో. అలాంటి మున్నూరు కాపు సామాజిక వర్గానికి కేవలం పది స్థానాలు మాత్రమే దక్కినాయి. ఆ విధంగా వాళ్ళు చాలా అసంతృప్తికి లోనవుతున్నారు. భవిష్యత్తులో కూడా దీని నుంచి గొడవలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మున్నూరు కాపులు మేము ఇంత జనాభా కలిగి ఉంటే మాకు కేవలం పది స్థానాలకే పరిమితం చేసిండు, ఇది ఎంతవరకు సమంజసము అని వాళ్ళు గొంతెత్తుతున్నటువంటి విషయాన్ని మనము ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో మనం చూస్తున్నామండి ఈరోజు. అదేవిధంగా తీసుకున్నట్లయితే యాదవ కులస్తులు, యాదవ కులస్తులకు ఐదు స్థానాలకే పరిమితం చేసిండు, వాళ్ళు కూడా గొంతెత్తుతున్నారు. అందులో కురుమ యాదవులల్లో మళ్ళీ రెండండి మనం చూసినట్టయితే కురుమ కులస్తులు మాకు ఒక్క స్థానం కూడా లభించలేదు, మేము బహిష్కరిస్తున్నాం బారాసాను, బారాస భారత మరి భారతీయ జనతా ఏదైతే ఉన్నదో మరి భారతీయ రాష్ట్ర సమితి అనే పార్టీని మా కులాన్ని అసలే ఇగ్నోర్ చేసిండు, చాలా నిర్లక్ష్యం చేసిండు, ఇది ఎంతవరకు సమంజసం, మేము ఈ రాష్ట్రంలో భాగం కాదా, మా కులం ఈ రాష్ట్రంలో లేదా అని కురుమ కులస్తులు రోడ్డెక్కుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అదేవిధంగా గౌడ కులస్తులు మరి మాకు నాలుగు టికెట్లే కేటాయించిండు, ఇది మాకు జరిగిన అన్యాయంగా వాళ్ళు కూడా తమ అసంతృప్తి బాటను బయట పెడుతున్నారు. అదేవిధంగా ఆ మాట ద్వారా రోడ్డెక్కిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇకపోతే బెస్త కులస్తులు, వీళ్ళని గంగపుత్రులు అంటారు, బెస్త కులస్తులు అంటారు. వాళ్ళు మొదటి నుంచి కూడా మేము మొదటి నుంచి మరి ఈ బారాసకు అనుకూలంగానే ఉన్నాం, మాకు ఒక్కటే టికెట్ కేటాయించడం చాలా తీరని అన్యాయం చేసిండు మరి స్వయంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారని వాళ్ళు కూడా చాలా వాళ్ళ యొక్క అసంతృప్తిని బయటికి వెళ్ళగక్కుతున్నారండి. ఇకపోతే పద్మశాలి, పద్మశాలీలకు వాళ్ళు చాలా రేపు ఏదో సదస్సు పెట్టబోతున్నారు, ఇంకా రకరకాల వాళ్ళు యాజిటేషన్స్ చేయడానికి వాళ్ళు వాల్ పోస్టర్స్ కూడా మనకు దర్శనమిస్తున్నాయి. నిజామాబాద్లో ఇంకా అక్కడక్కడ ఏదో ఇరవై ఆరో తారీఖు ఆగస్టు పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి వాళ్ళ యొక్క బల నిరూపణ, బల ప్రదర్శన చేయాలని పద్మశాలినంతా చాలా యాజిటేషన్ రూపంలో, ఒక ఉద్యమం రూపంలో మాకు తగిన, మా జనాభాకు తగిన నిష్పత్తి మేరకు మాకు టికెట్లు లభించలేదు కాబట్టి మేము ఊరుకోము, ఈ విషయాన్ని కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోతామని పద్మశాలీలు యాజిటేషన్ రూపంలో బయటకు వస్తున్నారండి. ఇకపోతే వంజర కులస్తులు, వంజర కులస్తులకు ఒక్కటే ఒక్క సీటుతోని సరిపెట్టిండు. సరే, వాళ్ళ జనాభా తక్కువ ఉంది, అయినా ఇక వాళ్ళు మరి అంతటితోని వాళ్ళు కూడా ఆలోచనలో అసంతృప్తిగానే ఉన్నట్టు మనకు తెలియవస్తుంది ప్రింట్ మీడియా, ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా. ఇకపోతే షెడ్యూల్ ట్రైబ్స్, షెడ్యూల్ ట్రైబ్స్ రాజ్యాంగం ప్రకారం మరి వాళ్లకు ఏడున్నర శాతం, అంటే నూటికి ఏడున్నర శాతం ఈ యొక్క షెడ్యూల్డ్ తెగల వాళ్ళు ఉన్నారు. షెడ్యూల్డ్ తెగలల్లో రకరకాల సెక్ట్స్ ఉన్నాయి, తెగలు ఉన్నాయి. అందులో ప్రధానంగా లంబాడి మరి ఆదివాసీ తెగలు. మరి వాళ్లకు గిరిజనులు అని లంబాడీలని అంటారు. గిరిజన భవన్ కట్టించిన ఇదే కేసీఆర్ గారు, ఆదివాసీ భవన్ నిర్మించిన ఇదే కేసీఆర్ గారు వాళ్ళని ఆ రకంగా సంతృప్తిపరిచి ఈరోజు టికెట్ల విషయానికి వచ్చేసరికి మరి లంబాడీలకు ఏడు స్థానాలు మాత్రమే దక్కినందుకు వాళ్ళు కూడా అసంతృప్తిని వెళ్ళగక్కుతున్నటువంటి పరిస్థితులు మనం చాలా స్పష్టంగా చూస్తున్నామండి. నెక్స్ట్ విషయానికి వస్తే ఆదివాసీలు, మాకు ఇంత అంతా మేము అడవులలో నివసిస్తున్నాం, మాది గోండు జాతి, మాది చాలా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాం, ఎలాంటి అర్బనైజ్డ్ జాతి కాదు, మాది కంప్లీటు ఒక అడవిలో నివసిస్తున్న జాతి, మాకు మరి భూ యాజమాన్య హక్కులు కావాలని ఎంతో కాలం పోరాడారు, మీకు తెలుసు వన్ లెవెన్ జీవో కొరకు. కాబట్టి వాళ్లకు ఐదు స్థానాలు మాత్రమే కేటాయించడం జరిగింది మరి బా భారతీయ ఏదైతే మన రాష్ట్ర సమితి తరపున, భారాస తరపున. అదేవిధంగా మైనారిటీలు, ఈరోజు ముస్లిం మైనారిటీలు, ఎందుకంటే కేసీఆర్ గారు ఎవరితోనూ పొత్తు పెట్టుకుండంటే ఈ రాష్ట్రంలో ఎంఐఎం, ముస్లిం ఇత్తెహాదుల్ ముస్లిమిన్ మరి అనే మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమిన్, అక్బరుద్దీన్ ఓవైసీ గారితోని మళ్ళీ కేసీఆర్ గారే థర్డ్ టైం ముఖ్యమంత్రి అవుతారని అసెంబ్లీ సాక్షిగా మరి అక్బరుద్దీన్ ఓవైసీ గారు చెప్పిరు. అంటే మరి ఈ యొక్క ఎంఐఎం పార్టీ మరి ఈ యొక్క భారాస పార్టీ చట్టపట్టాలు వేసుకొని భుజాలు కలుపుకొని పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మరి ఈ విధంగా కేసీఆర్ గారు అలాంటి మైనార్టీలకు మూడు టికెట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. ఇది మన కళ్ళ ముందు చాలా స్పష్టంగా జరుగుతున్నటువంటి విషయం. ఇకపోతే అసలైన విషయానికి వస్తే షెడ్యూల్ క్యాస్ట్. షెడ్యూల్ క్యాస్ట్ అంటే షెడ్యూల్డ్ తెగలు. మరి షెడ్యూల్ క్యాస్ట్ విషయానికి వస్తే మరి ఎవరున్నారు? మాలా మాదిగ. ఈ రెండు ప్రధానమైనటువంటి అంశాలు. మరి ఇప్పటికే వాళ్ళు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఎందుకంటే మాకు కూడా అన్యాయం జరిగింది సీట్ల కేటాయింపులో. మరి అధికార పార్టీ అయిన ఈ భారాస మాకు చాలా వరకు అన్యాయమే చేస్తున్నది. ఎందుకంటే ఆల్రెడీ మరి బీసీలలో ఏబీసీడి అనే విభజన ఉన్నది. మేము ఏబీసీడి కావాలి ఈ యొక్క ఎస్సీలో అని మందకృష్ణ మాదిగ ద్వారా వాళ్ళు పోరాటం కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. మరి అలాంటి పరిస్థితులలో ఆ షెడ్యూల్ క్యాస్ట్కు మొత్తం కలిపి దాదాపు ఇరవై లేదా పంతొమ్మిది స్థానాలు మాత్రమే దక్కుతున్నాయి. ఆ పంతొమ్మిదిలలో కూడా వాళ్ళు పంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు? అందులో రెండు ప్రధాన తెగలున్నాయి. ఒకటి మాదిగ తెగ, ఇంకొకటి మాల కమ్యూనిటీ.
మాల పెద్దనా సార్, మాదిగ పెద్దనా?
వాస్తవానికి జనాభా పరంగా చూస్తే మాదిగ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎక్కువ ఉన్నారు తెలంగాణలో.
ఎక్కువ ఉన్నారు తెలంగాణలో.
మాల వాళ్ళ పర్సంటేజ్ తక్కువ ఉంది.
ఓకే, అంటే చెప్పుకోవడానికి పెద్ద కులం అంటే
ఆ చెప్పుకోవడానికి కొంచెం అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్ కల్చర్ ఉన్నది ఎవరంటే కొంచెము ఎడ్యుకేషన్లో కానీ డెవలప్మెంట్లో కానీ మాల వాళ్ళు కొంచెం అభివృద్ధి అయి ఉన్నారు.
మాల వాళ్ళు.
మాదిగ వాళ్ళు ఇంకా వెనుకబడి ఉన్నారు. కాబట్టి మాకు మాకు దక్కాల్సిన అవకాశాలన్నీ మాల కమ్యూనిటీ వాళ్ళు పొందుతున్నారని మాలల మీద మాదిగలు పోరాటం చేస్తూ, అందుకనే ఈ ఎస్సీలో ఏబిసిడి అనే నాలుగు విభజనలు ఏదైతే బ్యాక్వర్డ్ క్లాసులు ఉన్నాయో, ఏదైతే వెనుకబడిన కులాలలో ఏబిసిడి అని ఇట్లా విభజన ఉందిగా, అది కావాలని ఇప్పుడు మాదిగ మరి మందకృష్ణ మాదిగ ఎవరైతున్నారో ఆయనే ఈరోజు పోరాటం చేస్తున్నాడు.
మందకృష్ణ మాదిగ. ఓకే,
ఆయన ఒకటి డ్రాఫ్ట్ తయారు చేసి కూడా మన వెంకయ్య నాయుడు ద్వారా మన మాజీ ఉపరాష్ట్రపతి మన నరేంద్ర మోడీ గారి నోటీస్కు తీసుకుపోయిండు. ఆ డ్రాఫ్ట్ను సమర్పించరు. పోయిన పార్లమెంట్ సమావేశాలనే పోయిన పార్లమెంట్ సమావేశాలనే అనుకుంటే అది లేట్ అవుతున్న పరిస్థితి.
గతంలో కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించారనుకుంటా కదా సార్?
ఆ చంద్రబాబు నాయుడు తర్వాత వీళ్ళున్న పరిస్థితుల్లో ఒకసారి అసెంబ్లీలో కూడా, మన రాష్ట్ర అసెంబ్లీలో కూడా తీర్మానం అయిపోయింది.
తీర్మానం అయిపోయింది.
ఎస్,
ఏం సార్ అసలు కాదా వర్గీకరణ అంశం ఏం సార్ అది?
ఏంటంటే ఇప్పుడు ఆ మాదిగ మాలల మళ్ళా సబ్ కులాలు ఉన్నాయండి నరేష్ గారు.
ఓకే,
ఎలా అంటే ఇప్పుడు మాదిగ విషయానికి తీసుకొస్తే మళ్ళా అందులో ఒక దాదాపు నలభై నుంచి నలభై ఆరు సబ్ కులాలు ఉన్నాయి. ఎలా అంటే మీకు చెప్తే చూడండి,
అంటే ఏబిసిడి ఒకసారి క్లుప్తంగా చెప్పేస్తాను అంతే.
ఏబిసిడి చెప్తున్నా. ఆది జాంబవ, డక్కలి, దొమ్మరి, ఇట్లా బైండ్ల, మీరు వినుంటారు ఈ పేర్లు.
ఓకే, విన్నాను.
ఆది జాంబవ, బైండ్ల, డక్కలోళ్ళు, దొమ్మరోళ్ళు, ఇట్లా అని మాదిగలు ఉన్నాయి విభజన. ఇంకా చాలా ఉన్నాయి మాదిగలు అన్నట్టు.
ఓకే, మాదిగలు, ఇవి కేవలం మాదిగలు. ఓకే,
డక్కలోళ్ళు, సింధోళ్ళు, ఆది జాంబవ, తర్వాత దొమ్మరి, ఈ కులాలన్నీ మాదిగలు వస్తాయి. ఇకపోతే మాలలలో కూడా సబ్బు సెట్ తెగలు ఉన్నాయి కొన్ని.
ఏమున్నాయి, ఏమేమి సార్?
వాళ్ళు ఏమో జంగమోళ్ళు, జంగమోళ్ళు, తర్వాత నేత కాని నేత కాని జంగమోళ్ళని మాలలలో కొన్ని ఉన్నాయి.
ఓకే ఓకే,
సరే, మాలలతోని పోలిస్తే మాదిగలలోనే ఎక్కువ సబ్ క్యాస్ట్లు ఉన్నాయి, తెగలు ఎక్కువ ఉన్నాయి, తెగలు ఎక్కువ ఉన్నాయి.
తెగలు. అయితే ఈ మందకృష్ణ మాదిగ ఆయన వర్గీకరణ అంటే ఏం చేయాలనుకుంటున్నాడు సార్ ఆయన?
ఆయన ఏం చేయాలనుకుంటుండంటే ఈ ఏబిసిడి చేసి దాని ప్రకారం పర్సంటేజ్ కేటాయిస్తే మా మాదిగ పిల్లలకు న్యాయం జరుగుద్ది.
ఫస్ట్ ఫస్ట్ వరుసలో వాళ్ళు ఉండాలి.
ఫస్ట్ వరుసలో వాళ్ళు ఉండాలి.
ఓకే, ఎంత ఎంత
వాళ్ళ తర్వాత బిలో, వాళ్ళ తర్వాత ఏంటంటే ఇప్పుడు వాస్తవానికి ఏలో ఆది జాంబ వాళ్ళు వస్తారు, బిలో మాదిగలు వస్తారు, సిలో మాలలు వస్తారు,
ఏలో ఎవరు ఉండాలి సార్? ఏలో, బిలో, ఓకే ఓకే, డిలో,
డిలో ఇంకా మిగతా దొమ్మరి, బైండ్ల
ఓకే. అంటే ఫస్ట్ ఆది జాంబవ, మాదిగ, ఆ తర్వాత మాల రావాలా.
మాల వస్తుంది. అంటే మాలకు వెనుకకు రావాలి, రిజర్వేషన్ కిందికి రావాలి.
ఓకే, కిందికి రావాలా. ఆహా, రిజర్వేషన్లో కూడా తక్కువ ఉండాలా మాదిగల కంటే?
మాదిగల కంటే వాళ్ళు తక్కువ ఉండాలి. ఎందుకంటే మేము జనాభా ప్రాతిపదికగా జనాభా నిష్పత్తి ప్రకారమే మాకు మీరు ఆ రిజర్వేషన్ పాటించండి. ఈరోజు మీరు ఎట్లయితే బీసీలలో పాటిస్తారు,
అంటే మందకృష్ణ మాదిగ యుద్ధం వచ్చేసి షెడ్యూల్ క్యాస్ట్లోనే మాలల మీద, మాది మాదిగా నుంచి మాలల మీద ఆయన యుద్ధం.
అంతే, మాలల మీద అంతే నరేష్ గారు.
ఓకే, ఈ ఎస్సీలే యుద్ధం తప్పితే రెడ్లతోనో వెలమలతోనో కాదు,
వేరే ఏ ఏ వాళ్ళు ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు, వాళ్ళ ఎస్సీలే మాలల మీద.
ఓన్లీ ఎస్సీకే వ్యతిరేకం, మాలల మీద వ్యతిరేకం,
ఎందుకు మరి అంత కక్ష, అంత అభిప్రాయం ఈరోజు ఆ మందకృష్ణ మాదిగ గారికి ఎందుకని మనం ఒకసారి లోతుగా స్టడీ చేసినట్టయితే తేలిన అంశం ఏంటంటే, వీళ్ళు లేకపోతే మాకు చాలా అవకాశాలు దక్కాయి.
మాలలు లేకపోతే.
ఆ మాలలు మాకు రావాల్సిన అవకాశాలను వాళ్ళే పొందుతున్నారు. కాబట్టి మా రిజర్వేషన్ మాకుంటే మా రిజర్వేషన్ లోపలికి వాళ్ళు రారు. వాళ్ళకి కేటాయించిన రిజర్వేషన్ విధానంలో మాలలు విద్యా అవకాశాలనైనా ఉద్యోగ సదుపాయాలైనా వాళ్ళు పొందుతారు.
ఓకే, అది
మా పిల్లలై కూడా వాళ్ళే దక్కించుకుంటారు ఏబిసిడి విభజన లేని కారణాన. అందుకని పార్లమెంటులో ఆ బిల్లు అసెంబ్లీలో చేసి పంపినా అక్కడ అక్కడ ప్రస్తావన లేదు.
అందరు ఎస్సీలే కదా సార్, అంటే మొత్తం ఎస్సీ కిందకి వస్తారు.
ఆ టోటల్గా పైన పిలిచేది ఎస్సీనే, కానీ లోపల మళ్ళీ విభజనలు ఏబీసీ.
ఓకే
ఇప్పుడు అందరు బీసీలే కదండి నరేష్ గారు.
ఓకే
మళ్ళీ బీసీలలో మున్నూరు కాపు, బెస్త, యాదవ, పద్మశాలి, గౌడ, తర్వాత ఇట్లా అనేక రకాలు ఉంటాయి.
okay
మళ్ళీ ఇల్లు కూడా ఆ బీసీలో ఏ బీసీ అట్లా.
okay B C A, B C B, B C D అట్లా వస్తుంది. ఓకే,
ఇలా బీసీలు ఏ తీసుకుంటే ఎవరెవరు వస్తారంటే మనం మీకు చెప్తున్నా, బీసీల బ్యాక్వర్డ్ క్లాసులో ఏ తీసుకుంటే ఎవరంటే కాటి కాపర్లు వస్తారు ముందు.
కాటి కాపరులు, ఆహా, మనకి శ్మశాన వాటికల్లో బొందలగడ్డలో.
కాటి కాపర్లు బీసీ చేస్తారు. మళ్ళీ కాటి కాపర్లు వాళ్ళ తర్వాత ఒడ్డెరలు,
ఈ ముదిరాజులు సార్
ముదిరాలు బీసీడీలు వస్తారు.
బీసీడీలు వస్తారు.
బెస్తోళ్ళు బెస్తోళ్ళు బీసీ కొంచెం ఆర్థికంగా అట్లా కాదా, వాళ్ళు ఆర్థికంగా వీళ్ళతో పోలిస్తే ఆర్థికంగా ఒక స్థితిలో ఉన్నారు అన్నట్టు.
అంటే ముదిరాజులే ఎక్కువ ప్రాధాన్యం కదా సార్, అంటే పర్సంటేజ్ ఎక్కువనా సార్ వాళ్ళది? ముదిరాజులు.
ఇలా కాటి కాపర్ల కంటే ఒడ్డెర్ల కంటే ముదిరాజులు మున్నూరు కాపులు కూడా బీసీడీలు వస్తారు అట్లా.
ఓకే ఓకే
మరి పద్మశాలీలు వడ్ల కమ్మర కార్పెంటర్లు ఉన్నారు కదా, వడ్లోళ్ళు కమ్మరోళ్ళు కంసలోళ్ళు వాళ్ళు బీసీబీలు వస్తారు. అంటే వీళ్ళ మీద వాళ్ళు అడ్వాన్స్డ్గా డెవలప్ అయ్యారు కాబట్టి యాదవులు కూడా బీసీడీలనే వస్తారు.
ఓకే ఓకే యాదవులు సార్ డీలోనే వస్తారు.
బీసీడీలో వాళ్ళకు నెంబర్ ఇచ్చుకుంటూ వచ్చింది ప్రభుత్వం.
ఓకే ఓకే
ఎందుకు మున్నూరు కాపులు బీసీడీలో ట్వంటీ నెంబర్ వాళ్ళకి. అయితే మళ్ళీ బీసీడీలనే యాదవ్, మళ్ళీ ఈ కుర్మ ఉన్నది చూడండి సార్, గొల్ల కుర్మలు మాత్రమే, కుర్మలు మాత్రం బీసీబీలు వస్తారు, గొల్లలు మాత్రం బీసీడీలు వస్తారు.
గొల్ల కుర్మ.
అంటే కుర్మల కంటే అభివృద్ధి చెందిండ్రు గొల్లలు, కుర్మలు వెనకబడి ఉన్నారు.
ఓకే
అందుకని వాళ్ళను బీలు ఉంచిండు, ఈ గొల్లలను తీసుకొచ్చి బీసీడీలో పెట్టిండు.
ఓకే
అభివృద్ధి అయిన వాళ్ళను వెనకకిస్తాడు. అసలే అభివృద్ధికి నోచుకోక ఆర్థికంగా సామాజికంగా కొంచెం ఇబ్బంది పడుతున్నటువంటి కులాలను ముందు వరుసలు పెట్టి వాళ్ళకు ప్రాయోజితం చేస్తున్నాను అన్నట్టు.
okay సో మొత్తానికి కేసీఆర్ ఇక్కడ రెడ్లకు పెద్ద పెద్దపీట వేసారంటారా?
అవునండి, నేను మీ అభిప్రాయంతో పూర్తిగా ఏకీభవిస్తా.
ఓకే, ఎందుకు పెద్దపీట రెడ్లకే?
పెద్దపీట వేయాల్సిన అవసరం.
వాళ్ళు ఉన్నది ఐదు శాతము.
ఎస్, కరెక్ట్. మీ క్వశ్చన్ చాలా సమర్థ సమంజసంగా ఉందండి నరేష్ గారు. వాళ్ళు ఉన్నది ఐదు శాతానికి లోబడి ఉంటే వాళ్ళకు టికెట్లు ఏమో నలభై స్థానాలు కేటాయిస్తాడు. ఇది ఎక్కడ అన్యాయం అండి?
అంటే ప్రజలు కూడా అట్లనే ఉన్నారంటారా సార్?
ప్రజలు అలా ఏం లేదు. ఏమని అనుకుంటున్నారంటే
అంటే నలభై శాతం అంటే నలభై సీట్లు రెడ్డిలకు ఇస్తే ముప్పై మూడు శాతం వాళ్ళకి ఇస్తే ఈ బీసీలు అందరూ వాళ్ళ వెనకాల జేజేలు పలుక్కుంటా ఓట్లు వేస్తున్నారు అంతే కదా? ఆ సారాంశం అంతే కదా?
ఆ సారాంశం అంతే, ఇక అక్కడ ఇస్తున్నారు.
వీళ్ళు జై కొడుతున్నారు కాబట్టి అక్కడ ఇస్తున్నారు. వీళ్ళెందుకు బీసీలు ఎందుకు ఒక యుద్ధం లాంటి వాతావరణం కానీ ఒక ఇది తీసుకురావట్లేదు?
ఈ విషయాన్ని మీరు అన్నట్టు కాన్షీరామ్ గారు ఉండే బహుజన్ సమాజ్ పార్టీ ఉత్తరప్రదేశ్లో స్థాపించిన మహానాయకుడు చనిపోయిండండి.
అవును సార్,
ఆయన అన్నాడు కదా, ఇది ఎక్కడి న్యాయం అండి? ఎప్పుడు పల్లకిలో మొత్తం కలిపిన అగ్రవర్ణాలు ఏడున్నర శాతం నుంచి పది పన్నెండు శాతం వెళ్తారు ఇండియా మొత్తాన్ని తీసుకుంటే. ఈ ఇండియా మొత్తాన్ని తీసుకున్న ఈ అగ్రవర్ణాలు పది పన్నెండు మ్యాక్సిమం పదిహేను శాతం. పదిహేను శాతం వాళ్ళు ఎప్పుడు పల్లకిలో కూర్చుంటున్నారు. పల్లకిలో కూర్చుంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు మనందరం ఎనభై ఐదు శాతం ఉన్నాం. ఎనభై నూటికి ఎనభై ఐదు ఒకటి, పదిహేను ఒకటి, వంద అవుతున్నాయి కదండి.
అవును సార్,
ఎనభై ఐదు శాతం జనాభా కలిగిన మన ఇతర కులాల మొత్తం ఈ పదిహేను శాతం ఉన్న రెడ్డి, వెలమ, కమ్మ, బ్రాహ్మణ, వైశ్య ఇలాంటి ఆ జాతులను పల్లకిలో మోస్తున్నాం. ఇంకా ఎన్నాళ్ళు మోద్దాం అని మొట్టమొదటిసారి ఆలోచించినటువంటి మహా ఉద్యమ నాయకుడు కాన్షీరామ్.
కాన్షీరామ్ గారు.
అలాంటి కాన్షీరామ్ ఐడియాలజీ చాలా గొప్ప ఐడియాలజీ. కాకపోతే ఆయన ఒకటే అడిగిండు, అందుకనే మనం ఎక్కువ జనాభా కలిగి ఉన్నాం, ప్రాతిపదికగా మనకి ఎక్కువ సీట్లు కావాలి
అలాంటి ఆయన పార్టీ బీఎస్పీ కూడా ఉంది కదా సార్ తెలంగాణలో, మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చూస్తున్నారు.
ఉన్నది. అవును, ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సారథ్యం వహిస్తున్నాడు.
ఈ బీసీలు ఎస్సీలు ఎందుకు ఆ పార్టీకి సపోర్ట్ చేస్తలేరంటారు మళ్ళీ ఆర్ఎస్పీకి బీఎస్పీకి?
ఎస్, అంటే కరెక్ట్ మీ ప్రశ్న. మరి ఆ కాన్షీరామ్ గారు చెప్పిన సిద్ధాంతం ప్రకారం బెహన్జీ ఆమె కుమారి మా మన మమత కాదు కాదు
మమతనా, మాయావతి?
మాయావతి చెప్పినట్టు ఆ వీళ్ళిద్దరు ఆలోచన ధోరణి ఎక్కడనైనా ఏ రాష్ట్రంలోనైనా, ఇలా తెలంగాణలో తీసుకోండి, ఉత్తరప్రదేశ్లో తీసుకోండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో తీసుకోండి, తమిళనాడులో తీసుకోండి, ఆ బెహన్జీ మరి ఆమె చెప్పినటువంటి ప్రకారమైనా లేకపోతే కాన్షీరామ్ గారు చెప్పిన ప్రకారమైనా ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఆదివాసీలు, మైనార్టీలు అంతా కలిస్తే ఇలా అగ్రవర్ణాల చేతిలో ఉన్న అధికారాన్ని వీళ్ళు దక్కించుకోవచ్చు. మేము ఎన్నాళ్ళు పల్లకి మోస్తాం, మీరు ఎన్నాళ్ళు పల్లకిలో కూర్చుంటారు, మీరున్నది పదిహేను శాతానికి లోబడి, మేమున్నది ఎనభై ఐదు శాతానికి పైబడి. ఇది ఎక్కడ అన్యాయం అండి? రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం ఉన్నటువంటి మన జనాభాలో ఇలాంటి ఇలాంటి ఆటంకాలు ఉంటే దాన్ని ఇప్పుడు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు జరుపుకుంటున్న ఈ కాలంలో కూడా ఇంకా మనము అగ్రవర్ణాల పల్లకి మోయడము ఇది సమంజసమేనా? అంటే మన మధ్యన ఐక్యత లేదు.
ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల మధ్యన యూనిటీ లేక వీళ్ళు ఎంతసేపు అగ్రవర్ణాల కిందికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. మీకు వచ్చిన సరైన ఆన్సర్ ఏంటంటే, ఎన్నడైతే ఈ ఎనభై ఐదు శాతం ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ ఆదివాసీలంతా ఏకత్రి ఒక ఏకత్రాటి మీదికి, ఒక ఫోరం మీదికి వస్తారో ఆ రోజు మాత్రమే ఇక్కడ మనము ఆ విషయాన్ని మనం చూడొచ్చండి. ఖచ్చితంగా మనం అప్పుడు ఏం చేయొచ్చు అంటే, అగ్రవర్ణాల చేతిలో ఉన్న అధికార దండము ఈ యొక్క బలహీన, బడుగు బలహీన వెనుకబడిన కులాల చేతిలోకి వస్తుందని మనం ఆశిద్దాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసిన ప్రతిఫలాలు ఇప్పటికీ పొందలేక ఎంతసేపు అగ్రవర్ణాలకు జేకొడుతూ వాళ్ళ పల్లకిలు మోస్తూ ఈ యొక్క వెనుకబడిన కులాలు కావచ్చు, లేకపోతే మైనారిటీలు కావచ్చు, షెడ్యూల్ కులాలు కావచ్చు, షెడ్యూల్ జాతులు కావచ్చు, ఆదివాసీలు కావచ్చు, ఇవన్నీ ఇంకా ఆయన చెప్పిన విషయంగా వీళ్ళు ఏకం కావట్లేదండి.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.
చాలా thank you అండి.